సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కౌతాళం కరెంటు సబ్ స్టేషన్ ముందు ధర్నా చేసి లైన్ ఇన్స్పెక్టర్ కు మెమోరాండం ఇవ్వడం అయినది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కె మల్లయ్య, మండల కన్వీనర్ బి ఈరన్న మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, స్మార్ట్ మీటర్లు బిగించమని జనాలు నమ్మించి ఓట్లు వేసుకుని గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ సర్దుబాటు 15,000 కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేసిందని ఆయన విమర్శించారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము కార్పొరేట్ వ్యాపారస్తులకు ఆదాయం చేకూర్చడానికి ఈ స్మార్ట్ మీటర్లు తెచ్చి ఆదానికి లాభాలు చేకూర్చడానికి కూటమి ప్రభుత్వం పూనుకుంది. ఇప్పటికే ప్రభుత్వ ఆఫీసులకు, వ్యాపారస్తులకు స్మార్ట్ మీటర్లు బిగించినారు.
ట్రూ డౌన్ ఏవైతే పెంచిన ఛార్జీలు, అదనంగా పెట్టిన ఛార్జీలను 15,000 కోట్లను దాన్ని ఒక యూనిట్కి వచ్చి 40 పైసలు అదనంగా వసూలు చేసిన ప్రతి రైతు కుటుంబం అట్లాగే వ్యాపారస్తుల దగ్గర రిటర్న్గా ఇవ్వాలని మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 12,24,000 స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. దీన్ని వెంటనే రద్దు చేసుకోవాలి. అట్లాగే ఏమంటున్నామంటే పాత విధానంలోనే మాకు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో వచ్చి మనకి వీటికి ఏమంటే ప్రభుత్వ కార్యాలయాలకు, రెండో ఫేజ్లో వచ్చి మనకి వీళ్ళకు వ్యాపారస్తులు బిగించడం, మూడో విడతగా రైతులకు అట్లాగే ప్రతి ఇంటికి కూడా బిగించడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. అప్పుడు చూస్తే వైఎస్ రాజశేఖర్, వైఎస్ జగన్ హయాంలో చూస్తే బాదుడే బాదుడే అని చెప్పిన ఈ ప్రభుత్వం ఇప్పుడు చూస్తే ఏం కునుకు లేకుండా నిద్రంగా హాయిగా బిగించండి మేము ఉండమని చెప్తున్నారు. ఇది కాదని చెప్తున్నాం. పెద్ద ఎత్తున మేము పోరాటాలకు కూడా సిద్ధమైతే మీరు ఇట్లాగే చేసి ఇదేమంటే సెకి ఒప్పందం అట్లా ఆదానితో కుదుర్చుకున్న కేంద్ర ప్రభుత్వం సెకి ఒప్పందం FPPCA అనే దాని నుంచి స్మార్ట్ను బిగించడానికి రెడీ అవుతున్నారు. దీన్ని విరమించుకోవాలని చెప్తున్నాము మేము సిపిఎం పార్టీగా. అట్లాగే ఈ లోకల్గా టౌన్ కౌతాళం మండలం కౌతాళం హెడ్ క్వార్టర్లో వచ్చి ఎస్ఎస్ ట్యాంకుకు సపరేట్గా విద్యుత్ అధికారులకు తెలపడం జరుగుతుంది. సపరేట్గా కరెంట్ లైన్, విద్యుత్ లైన్ వేయాలి. ఏదైనా చిన్న సమస్య వచ్చినా మండలం మన కౌతాళంలో ఎల్సీ తీసుకోవడం జరుగుతుంది. అట్లా దానివల్ల నీళ్లు వాటర్ వదిలినప్పుడు అవి బంద్ కావడము, గంటల తరబడి విడిచినాము, కరెంటు లోపం వల్ల నీళ్లు సరిగా సరఫరా కావడం అనేది చెప్పడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. సపరేట్గా వాటర్ సపరేట్గా అట్లాగే టౌన్ సపరేట్గా విద్యుత్ లైన్ ఉండాలని మేము కోరుతున్నాము. నా పేరు ఈరన్న, బి ఈరన్న, సిపిఎం పార్టీ మండల కన్వీనర్.